అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను 1:12. తనని ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసించిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఈ వాక్యం విశ్వాసం అనే పదానికి సరైన వాడుక భాష లేదండి. మన పేటన్ గారు అనే వ్యక్తి తను చాలా ప్రయత్నించాడు. ఇంగ్లీష్లో స్నో అనే పదానికి అయితే అర్థం లేదని చెప్పి అతను చాలా గ్రహించి చాలా బుక్స్ తర్జుమా చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఎన్నో తర్జుమా చేసిన తర్వాత అతను ఎలా చెప్పాలి తన ఉపన్యాసంలో ఈ పదాన్ని అని చెప్పి, విశ్వాసం అనే పదాన్ని ఎలా జోడించి వీరికి అర్థమయ్యేటట్టుగా చెప్పాలని చెప్పి ఆ నరభక్షుల మధ్య పెడుతున్నప్పుడు భక్షుల మధ్య ఆయన కూర్చుని ఉపన్యాసం చేస్తున్నప్పుడు ఎలా చెప్పాలో అర్థం కానప్పుడు ఒకరిని పిలిచి అడుగుతాడు, నేను ఏం చేస్తానంటే కుర్చీలో కూర్చొని ఒక వ్యక్తి చెప్తాడు. మళ్ళీ కుర్చీ దిగిపోయి అడుగుతాడు, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కుర్చీకి జారపడ్డారని మీరు చెప్పి అంటాడు. అప్పుడు అర్థమవుతుంది ఈయనకి, ప్యాటర్న్ గారికి, వీళ్ళకి విశ్వాసం అనే దాని గురించి చెప్పాలంటే వీళ్ళ పాపాలు రక్తం వల్ల వీళ్ళ పాపాలు కరిగిపోయాయని చెప్పి, మంచు వల్ల వీళ్ళ పాపాలు కరిగిపోయాయని చెప్పాలంటే కనుక వీరికి కొబ్బరికాయ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుందని చెప్పి కొబ్బరికాయ కోసం వాళ్ళకి చెప్తాడు. కొబ్బరి నీళ్ళ వల్ల మీ పాపాలు కూడా తేటగా కడగబడతాయి, రక్తంలో మీరు చేసిన ప్రతి పాపం అని చెప్పి ఆ పదాన్ని అక్కడ ఉపయోగించి ఆ తర్జుమా చేసి అతను వాళ్ళకి ఆ రోజు ఉపన్యాసం చెప్పి వాళ్ళు మారుతులు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని పదాలు మనకు తర్జుమా చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటాయి. ఆ పదాలను తర్జుమా చేసి ప్యాటర్న్ గారు కూడా కొన్ని బుక్స్ చదువుతూ తర్జుమా చేసి ఉపన్యాసం బోధించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైనా ఈ వాక్యం బోధించేటప్పుడు మనం చెప్పేటప్పుడు కూడా కొన్ని పదాలను వారికి అర్థమయ్యే రీతిలో వారికి చెప్పగలిగితే కనుక వారు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని వారు పొందుకుని దాంట్లో ఉన్న శక్తిని వారు గ్రహించగలుగుతారని చెప్పి ఉదయకాలం పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నారు. అందరికీ ప్రజలను వందనాలు. Thank you.